ఎంతోకాలంగా ఎదురుచూస్తున్న శత్రువు దొరికేశాడు. తులారాశి వారికి సెప్టెంబర్ ముప్పైన జరగబోయే అతిపెద్ద సంఘటనలు. ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నాడు. వెంటనే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లేకపోతే మీరు చాలా నష్టపోతారు. వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. పూర్తి అంశాలు కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం. తులారాశి అనేది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి వారి యొక్క గ్రహాధిపతి శుక్రుడు. తులారాశి వారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే గనక మీ వృత్తి జీవితంలో సమతుల్యత, నిష్పాక్షత ఈరోజు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. సహకారంతో టీంవర్క్ వృద్ధి చెందుతుంది. ఇది మీ ప్రాజెక్ట్ టీముకే గొప్ప రోజుగా మారనుంది. మీ సామర్థ్యం ఒత్తిడిని తగ్గించి సామరస్యపూర్వకంగా పనులను నిర్వహించడానికి సహాయపడుతుంది. ఏదేమైనా మీ సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి అధికంగా పనిచేయడం, పనులకు అధిక ప్రాధాన్యత ఇవ్వకుండా జాగ్రత్త వహించండి. లేకపోతే మీరు చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. తులారాశి వారి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థికంగా ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మిక ఖర్చులకు దూరంగా ఉండాలి. మీ బడ్జెట్ను సమీక్షించండి. స్థిరత్వాన్ని ధృవీకరించడానికి సమాచారంతో కూడిన నిర్ణయాలను తీసుకోండి. ఊహించని ఖర్చులు తలెత్తుతాయి. కాబట్టి మీరు ప్రతి రూపాయిని కూడా ఆచితూచి ఖర్చు చేయండి. ఆర్థిక లక్షణాలను తిరిగి అంచనా వేయడానికి ఆర్థిక నిపుణులను సంప్రదించడానికి ఇది మంచి రోజు. సాంప్రదాయమైన మనస్సుతో పెట్టుబడులు పెట్టండి. ఖర్చు తగ్గించుకుని పొదుపు చేయడంపై దృష్టి పెట్టండి. ప్రమాదకరమైన ఆర్థిక వెంచర్లపై ఖర్చు చేయడం వల్ల మీరు చాలా నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆర్థిక వెంచర్లకు మీరు ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది. తులారాశి వారి వర్క్ లైఫ్ని బ్యాలెన్స్ చేయడం వల్ల మీ ప్రేమ జీవితానికే ప్రయోజనం చేకూరుస్తుంది. మీరు ఒంటరిగా ఉన్నా లేదా సంబంధంలో ఉన్నా లౌక్యంగా ప్రవర్తించడం వల్ల మీ మధ్య ఉన్న అపార్థాలను తొలగిస్తాయి. సంబంధంలో ఉన్న వారికి భాగస్వామితో మంచి సంభాషణ, అవగాహన బలమైన బంధానికి దారితీస్తుంది. ఒంటరిగా ఉన్న తులారాశి వారిని ఈరోజు ప్రత్యేకమైన వ్యక్తి ఆకర్షిస్తారు. చిన్న చిన్న హావభావాలు ఈరోజు మీ సంబంధంపై ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ను చూపుతారు. ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావటం వల్ల మీ జీవితం చాలా వరకు నాశనం అయిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు మీ జీవితంలో చాలా వరకు జాగ్రత్తలు తీసుకోండి.
లేకపోతే మీ జీవితాన్ని మీరు కోల్పోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. తులారాశి వారి ఆరోగ్య పరిస్థితికి వచ్చినట్లయితే మీరు బలమైన అస్థిపంజర నిర్మాణాన్ని కలిగి ఉన్నప్పటికీ మీరు సాధారణంగా మీ వెనుక భాగంలో అస్పష్టమైన నొప్పితో పోరాడుతూ ఉంటారు. ఎక్కువసేపు ఒకే చోట కూర్చుని ఉండడం వల్ల వెన్నునొప్పి వస్తుంది. మీరు కిడ్నీ జబ్బులు మరియు స్కిన్ బ్రేక్అవుట్లుకి గురయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇది విశ్రాంతి లేకపోవడానికి గురిచేస్తుంది. ఆల్కహాల్ మరియు జీర్ణం కావడానికి కష్టంగా ఉండే ఆహార పదార్థాలను తీసుకోవడం మానుకోండి. పుష్కలంగా నీరు త్రాగటం వల్ల మీ సిస్టమ్ను ఫ్రెష్గా మరియు టాక్సిన్స్ లేకుండా ఉంచుతుంది. కాబట్టి మీకు సహాయపడుతుంది. మీరు కడుపు నొప్పి మరియు మూత్ర విసర్జన వ్యాధులు మరియు మూత్ర నివారణ సంబంధిత రుగ్మతులతో సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. మీరు రక్త సంబంధిత సమస్యలతో అనగా రక్తహీనత, విటమిన్స్ లోపం, మినరల్స్ లోపంతో కూడా బాధపడే అవకాశం ఉంది. మీరు రోజు షుగర్ లెవెల్స్ చెక్ చేసుకోకపోవడం వల్ల కిడ్నీ మరియు హార్ట్ అటాక్ సంబంధించిన విషయాలలో బాధపడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీరు రోజు నీరు త్రాగటం, మంచిగా వ్యాయామం చేయటం వంటి పనులు చేయటం వల్ల మీరు ఆరోగ్యం మెరుగుపడుతుంది. లేకపోతే మీ అనారోగ్య సమస్యలకు మీరే కారణం అవుతారు. కాబట్టి మీరు ప్రతిరోజు మీ షుగర్ లెవెల్స్ను చెక్ చేసుకోవడం చాలా మంచిది. మీ మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. శారీరక ఆరోగ్యంపై నిర్లక్ష్యం చేయకండి. మీ దినచర్యకు సమతుల్యమైన ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామం జోడించండి. అలసట సంకేతాలపై శ్రద్ధ వహించండి. తగినంత విశ్రాంతి తీసుకోండి. జీవితంలో ఏ రంగంలో అయినప్పటికీ మీ మీద ఎక్కువ ఒత్తిడి పడకుండా చూసుకోండి. అది మీ ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి మీ మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం మీకు చాలా అవసరం. ఇంకొన్ని తులారాశి వారి గురించి మాట్లాడుకునే ముందు ఇందాక చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో ఎంతోకాలంగా ఎదురుచూస్తున్న శత్రువు దొరికేశాడని, సెప్టెంబర్ ముప్పైన జరగబోయే అతిపెద్ద సంఘటన అని, మీ వెనక ఒక మగ మనిషి పడుతున్నాడని. ఈ సమయంలో మీరు సరిగ్గా పరిశీలించినట్లయితే గనుక మీ శత్రువు ఎవరో బయటపడుతుంది. మీరు ఏదైనా మంచి పని చేసేటప్పుడు మిమ్మల్ని వెనక్కి లాగటం లాంటివి చేయటం కానీ, మిమ్మల్ని సక్సెస్ని చూడకుండా చేయటం లాంటివి కానీ మీ చుట్టూ చేరి చేస్తూ ఉంటారు. మీరు గతంలో చూసుకున్నట్లయితే మీతో గొడవపడి ఇప్పుడు ప్రేమగా ఉంటున్నట్లుగా ఉన్నవారిపైన ఒక కన్ను వేసి ఉంచండి. అప్పుడే మీ శత్రువులు ఎవరో మీకు దొరుకుతారు. వారితో మీరు జాగ్రత్తగా ఉండండి.
తులారాశి వారి వైవాహిక జీవితానికి వచ్చినట్లయితే మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య అభిప్రాయ భేదాలు రావడంతో మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు మీ మధ్య చిచ్చు పెట్టడానికి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి
వైవాహిక జీవితంలో ఎలాంటి గొడవల్లోకి మూడో వ్యక్తిని రానివ్వకండి.
మీ వైవాహిక జీవితంలో ఎటువంటి గొడవలు తలెత్తుతాయంటే మీరు అధికంగా ఖర్చు చేయడం వల్ల, ఇతరుల మాటలు విని మీ జీవిత భాగస్వామిని మీరు అనుమానించడం వల్ల మీ వైవాహిక జీవితంలో మరెన్నో గొడవలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఎవరి మాటలు విని మీ జీవిత భాగస్వామిని అనుమానించకండి. ముందు మీ జీవిత భాగస్వామిని మీరు నమ్మండి, ఎదుటి వ్యక్తుల మాటలు నమ్మకండి. అప్పుడే మీ వైవాహిక జీవితం సుఖంగా ముందుకు సాగుతుంది. తో పాటుగా మీ ఆరోగ్యం పట్ల మీరు జాగ్రత్త తీసుకోకపోతే చాలా వరకు నష్టపోతారు. అంతేకాకుండా మీరు ఆకస్మికమైన ఖర్చులకు దూరంగా ఉంటూ ధనాన్ని పొదుపు చేయండి. లేకపోతే మీరు ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ఆరోగ్యం, ప్రేమ, ఆర్థిక విషయాల్లో మీకు సాధారణంగానే కనిపిస్తుంది. కాబట్టి తులారాశి వారు జాగ్రత్త తీసుకోండి, లేకపోతే నష్టాన్ని చవిచూస్తారు. ఈరోజు తులారాశి వారి గురించి అయితే తెలుసుకున్నాం కదా. మరలా మరొక రాశితో రేపు కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.